నకులుణ్ణి చంపకుండా వదిలిపెట్టిన కర్ణుడి ఉదంతం గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెప్పసాగాడు. యుద్ధంలో కురు సైన్యాన్ని పారద్రోలుతున్న పరాక్రమశీలి అయిన నకులుణ్ణి కర్ణుడు కోపంతో నిలువరించాడు. అప్పుడు నకులుడు నవ్వుతూ కర్ణునితో ఇలా అన్నాడు: ఆహా, ఇంతకాలానికి దేవతలు నన్ను చల్లగా చూచారు. పాపాత్ముడా, యుద్ధంలో నీ కన్నుల ముందున్న నన్ను చూడు. శత్రుత్వానికి, కలహానికి, సర్వ అనర్థాలకు నువ్వే మూలం. నీ దోషం వలన కురువంశీయులు ఒకరిని ఒకరు ఎదుర్కొని క్షీణిస్తున్నారు. ఇవాళ నిన్ను యుద్ధంలో చంపి కృతకృత్యుడిని, నిర్విచారుడిని అవుతాను అని పలుకగా కర్ణుడు నకులునికి ఇలా సమాధానం చెప్పాడు. వీరా, ఈ వీరవచనాలు రాజపుత్రునికి అందున విలుకానికి తగి ఉన్నాయి. ముందు నన్ను బాణాలతో కొట్టి చూడు, నీ పౌరుషం చూస్తాను. శూరా, యుద్ధంలో ముందు వీరకృత్యం చేసి తర్వాత నిన్ను నీవు స్తుతించుకోవటం సముచితం. నాయన, శూరులైన వారు యుద్ధభూమిలో గొప్పలు చెప్పుకోకుండా యథాశక్తిగా యుద్ధం చేస్తారు. నీ శక్తిని అంతా ఉపయోగించి నాతో యుద్ధం చేయి. నీ పొగరు నేను అనుస్తాను. అలా అంటూ కర్ణుడు 73 బాణాలతో నకులుణ్ణి గాయపరిచాడు. కర్ణుని బాణాలతో గాయపడిన నకులుడు పాముల వంటి 80 బాణాలు వేసి కర్ణుణ్ణి గాయపరిచాడు. మహాదానుష్కుడైన కర్ణుడు నకులుని ధనస్సును ఛేదించి రాతి మీద నూరిన బంగారు పిడులు గల 30 బాణాలతో నకులుని బాధించాడు. విషపూర్ణమైన పాములు భూమిని ఛేదించి నీరు త్రాగినట్లు ఆ బాణాలు నకులుని కవచం చీల్చి నకులుని రక్తం త్రాగాయి.